అనపర్తి నుండి ద్వారపూడి మరియు బిక్కవోలు నుండి జోడునాథుల తూము వరకు గల కెనాల్ రోడ్డు మరమ్మతు పనులకు అనుకోని సమస్య ఎదురైంది. రంగంలోకి దిగి తన సమర్థతతో సమస్యను పరిష్కరించారు మన నల్లమిల్లి. 2-3 రోజుల్లో ప్రారంభం కానున్న పనులు మరింత సులభతరంగా కానున్న కెనాల్ రోడ్డుపైన ప్రయాణం. అనపర్తి నుండి బిక్కవోలు వరకు ఇప్పటికే జరిగిన మరమ్మతు పనులు చూసి విపక్ష పార్టీ వారు సైతం నల్లమిల్లికి జేజేలు పలికారు.
టెండర్లు పిలిచారు ఇద్దరు కాంట్రాక్టర్, ఇది ఒక కాంట్రాక్టర్, అది ఒక కాంట్రాక్టర్. ఆ కాంట్రాక్టర్కి వారి కుటుంబంలో అనేక సమస్యలు రావడం, వారి తల్లిగారు మరణించడం, ఆయనకి ఇంక వేరే వేరే సమస్యలు రావడంతో గత 2 మాసాలుగా నేను ఆయన ఫాలోఅప్ చేస్తూ ఉంటే నేను ఫాలోఅప్ చేస్తున్నాను, డిపార్ట్మెంట్ ఫాలోఅప్ చేస్తుంది. ఆయన రోజు అయిన తర్వాత అని అలా అని అలా అని కొన్ని వాయిదాలు వేసుకోవడం జరిగింది. చివరికి ఆయన కొన్ని కారణాల వల్ల, కుటుంబ ఇబ్బందులు, వ్యక్తిగతమైన ఇబ్బందుల వల్ల ఆయన అసక్తత వ్యక్తం చేయడం జరిగింది. ఈలోపుగా ఏదైతే ఇది మొదటి దశలో వచ్చేసింది, శాంక్షన్ మొదటి నెలలో వచ్చేసింది. అప్పటి నుంచి మొదలు పెట్టని ఏమైనా ఉంటే క్యాన్సిల్ చేద్దామని రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సమయంలో ఇది క్యాన్సిల్ అవుతుందని నాకు భయపడి నేను 25% అయినట్టుగా డిపార్ట్మెంట్ చేత రాపించి పంపించాం. సో అది నిలబడింది. వర్క్ చేయకపోతే ఇప్పుడు రేపు పని సమస్య వస్తుంది. దాన్ని రకరకాలుగా ఆలోచన చేసి ఇప్పుడు ఒక సబ్ కాంట్రాక్ట్ కింద వేరే వ్యక్తిని ఐడెంటిఫై చేసి ఆంజనేయ రెడ్డి గారిని రావులపాలెం ఆయన్ని ఇప్పుడు వస్తున్నారు, ఒక పావు గంటలు ఇక్కడికి వస్తారు. వారు చేసేటట్టుగాను ఆయన ద్వారా బిల్స్ వచ్చిన తర్వాత ఇచ్చేటట్టుగాను వీళ్ళిద్దరి మధ్యన ఒక అగ్రిమెంట్ ఏర్పాటు చేసి డిపార్ట్మెంట్ అంతటిని కూర్చోబెట్టి మొన్న రాత్రి రాజమండ్రిలో ఫైనలైజ్ చేయడం జరిగింది. ఒక 2-3 రోజుల్లో ఆ పని ఆయన మొదలు పెడతాడు. అనపర్తి నుంచి ద్వారపూడి వరకు, అదేవిధంగా బిక్కవోలులో ఎక్కడైతే ఆగిందో ఆర్ఎస్పేట దాటిన తర్వాత పెట్రోల్ బంక్ దగ్గర ఆగింది, అక్కడి నుంచి జోడునాథాల తుమ్ము వరకు ముందు పూర్తి చేస్తారు. ఆ తర్వాత ముందు కూడా ఉంది, కడియం వరకు ఉందండి, అవన్నీ చేస్తారు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇప్పుడు రాజమండ్రి మన అనపర్తి పెడపత్రి రోడ్డు కానీ అటు దుప్పలపూడి వైపు కానీ ప్యాచ్ వర్క్ మొదలవుతుంది తొందరలో. అన్ని రోడ్లు ప్యాచ్ వర్క్స్ కంప్లీట్ అవుతాయి తొందరలో. ఒక 15 రోజులు 20 రోజులు అందరూ వెయిట్ చేస్తే అన్ని రోడ్లు ఆర్అండ్బి రోడ్లు అన్ని ప్యాచ్ వర్క్లు పూర్తి చేయడం జరుగుతుంది. మరి ఈ విధమైన కార్య